హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా మీనాక్షి నటరాజన్ తన మార్కును చూపించుకుంటున్నారు. రెండు రోజుల పాటు తెలంగాణలో పర్యటించిన మీనాక్షి నటరాజన్ తన నిరాడంబరతను చాటుకున్నారు. సింపుల్గా ట్రైన్లో రావడం, రెండు జతల బట్టలు, తన బ్యాగ్ను తానే మోసుకురావడం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీటింగ్లో కూడా కేవలం తమకు పోస్టర్లు కానీ, హోర్డింగ్స్ కానీ, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కానీ ఏర్పాటు చేయొద్దు, కేవలం తమ మన ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లో తీసుకెళ్లాలని, తన బ్యాగులను మోయొద్దనేసి హితవు పలికిన హితవు పలికారు. సో ఈ మీనాక్షి నటరాజన్ చూసైనా కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ నాయకులు తమలో మార్పు చేసుకుంటారేమో చూడాలి. ఎందుకంటే ఇప్పటికీ చాలా మంది నాయకులు కేవలం ఫ్లెక్సీలకు, సోషల్ మీడియాలో ప్రమోషన్లకు మీదనే తాము పెద్ద నాయకులుగా ప్రకటించుకుంటున్నారు. అనేక మంది నియోజకవర్గాల్లో కనీసం ప్రజలతోటి సత్సంబంధ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కూడా నియోజకవర్గంలో కనీస ప్రజలతో సత్సంబంధాలు లేకుండా, వాళ్ళకు అందుబాటులో లేకుండా, కేవలం ఏదైనా పండగలు, అకేషనల్స్ డేస్ వస్తున్నప్పుడు మాత్రం వాడ వాడలలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసేసి తాము ప్రజల్లో ఉన్నామనే ప్రచారం చేసుకుంటున్నారు. అదేవిధంగా ఇంతకుముందు ఎవరైనా తెలంగాణ రాష్ట్రానికి ఇన్ఛార్జ్గా వచ్చినప్పుడు గాంధీ భవన్ ఆ పరిసర ప్రాంతాలతో పాటు వాళ్ళు ప్రయాణించే మార్గంలో భారీ భారీ హోర్డింగ్లు పెట్టి ప్రజాధన తమ ధనాన్ని వృధా చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఇప్పుడు మీనాక్షి నటరాజన్ రా రాకతోటి వీటికన్నిటికీ బ్రేక్ పడుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ఎంపీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యంగా మినిస్టర్స్ కూడా చిన్న చిన్న వాటికే హెలికా హెలికాప్టర్లలో పర్యా ప్రయాణం చేస్తున్నారనే విమర్శలు కూడా వస్తున్నాయి. అదేవిధంగా పేపర్లలో భారీ స్థాయిలో ఒకే కొన్ని పథకాలకు భారీ స్థాయిలో ప్రకటనలు ఇచ్చేసి ప్రజాధనాన్ని కూడా వృధా చేస్తున్నారు వృధా చేస్తున్నారు. వీటి అన్నిటిని నియంత్రించి ఆమెను ఆదర్శంగా తీసుకొని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు సాగితే రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది.